పీర్ల పండుగ, అదేవిధంగా మొహరం మొహరం రోజు పండుగల సాయన్న గారు పుట్టినారనే ఉద్దేశంతో ఆ రోజు డేటు స్పష్టంగా లేని సందర్భంగా ఏదైతే మొహరం ఉందో అదే రోజు ఈ యొక్క జయంతి వేడుకలు జరుపుకుంటా ఉన్నాం. ప్రతి సంవత్సరం కూడా ఈ యొక్క జయంతి వేడుకలు జరుపుతా ఉన్నాం. ఈ సందర్భంగా ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి మన కాన్స్టిట్యున్సీ అధ్యక్షుడు రామస్వామన్న గారికి, బుచ్చన్న గారికి, టౌన్ ప్రెసిడెంట్ కృష్ణ గారికి, అశోక్ అన్న గారికి, ఎంఈఓ గారికి, అదేవిధంగా డాక్టర్ జగన్ గారికి, మరి శ్రీనివాస్ గారికి, రామన్న గారికి, రామకృష్ణ గారికి, అదేవిధంగా వెంకటయ్య గారికి, మరి ఆనంద్ గౌడ్ గారికి, అదేవిధంగా శ్రీనివాస్ గారికి, అదేవిధంగా ఇంకో శ్రీనివాస్ టీచర్ గారికి, హనుమంత్ గారికి, కుటుంబ నాగేష్ గారికి, రామకృష్ణ గారికి, ఇక్కడ ఇచ్చేసినటువంటి అందరి కూడా ఈ రోజు ఎందుకంటే పార్టీలకు అతీతంగా అందరు కూడా రావాలి, అన్ని వర్గాలు రావాలి అనే ఉద్దేశంతో అందరు కూడా ఆహ్వానం పంపించడం జరిగింది. ఈ సందర్భంగా విచ్చేసినటువంటి మిత్రులకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఏదైతే పండుగల సాయన్న నిజంగా కూడా పేదవారి గురించి, ఎవరైతే అన్నం లేదో వాళ్ళ గురించి పోరాడినటువంటి వ్యక్తి, ఎక్కడైతే ధనికులు ఉన్నారో, భూస్వాములు ఉన్నారో, పెత్తందారులు ఉన్నారో వాళ్ళందరి నుంచి మరి ఎదిరించి పోరాడి అక్కడ ఉన్నటువంటి ధనాన్ని కానీ, లేకపోతే అక్కడ ఉన్నటువంటి ఏదైతే వడ్లు కానీ, బియ్యం కానీ, పండ్లు కానీ, కూరగాయలు కానీ అవన్నీ కూడా అక్కడి నుంచి తీసుకెళ్లి మరి పేదవారికి పంచిపెట్టి పండుగ దగ్గర చేసేవారు. అందుకే ఆయనను పండుగల సాయన్న అన్నారు. ఆయన ఎక్కడ పోతే అక్కడ పండుగ అనేది ఏర్పడిన సందర్భంగా ఆయన ఒక వాతావరణాన్ని సృష్టించి ఆయన ఇంటి పేరే పండుగల సాయన్నగా ఆయన పేరు సంపాదించుకోవడం జరిగింది. అంటే ఇటువంటి మానవీయత ఉన్నటువంటి పండుగల సాయన్న గారి ఆశయాలను ప్రతి ఒక్కరు కూడా సాధించాల్సిన అవసరం ఉంది. పార్టీలకు అతీతంగా, కులాలకు అతీతంగా ప్రతి ఒక్కరు కూడా పండుగల సాయన్న గారిని మరి అందరూ కూడా ఏదైతే ఆదర్శంగా తీసుకుంటా అన్నారు. అందువల్ల మనం కూడా తప్పకుండా ఎవరైతే అన్యాయం చేస్తారో వారందరికీ ఎదిరించాల్సిన అవసరం ఉంది. అప్పుడే నిజంగా మనకు న్యాయం జరుగుతుంది. ఎప్పుడైతే పండుగల సాయన్న కోరుకున్నది కూడా మరి సిద్ధించడం జరుగుతుంది. ఆయన ఇప్పుడు మన నిజంగా ఆనంద్ గౌడన్న గారు ప్రతి ఒక్కరికి స్ఫూర్తిని ఇస్తూ ఉంటారు. ఇక్కడ ఉన్న వాళ్ళు ఎవరు ఎక్కడ అన్యాయం జరిగినా ఏ పార్టీ అయినా సరే ముందు మీరు పోరాడండి, మీకు మద్దతు ఉంటామని ఆ తెలంగాణ ఉద్యమం కానీ లేకపోతే ఇక్కడ జరుగుతున్న అన్యాయం కానీ ఎక్కడ ఉన్నా కానీ ఆనంద్ గౌడ్ గారు ప్రశ్నిస్తూ ఉంటారు. అటువంటి చైతన్యం తీసుకురావాలంటే ప్రతి ఒక్కరికి ఈరోజు పండుగల సాయన్న గారి ఆశయాలను ప్రతి ఒక్కరు ముందుకు తీసుకెళ్ళడానికి మీ వంతుగా ప్రయత్నం చేయాలని సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ, వచ్చే సంవత్సరము పెద్ద ఎత్తున నిజంగా మరి ఒక పండుగ వాతావరణాన్ని తీసుకొచ్చే విధంగా, పండుగల సాయన్న పేరుకు స్వార్థం వచ్చే విధంగా మరి వచ్చే సంవత్సరం పెద్ద ఎత్తున ఈ యొక్క జయంతి వేడుకలు ఈ యొక్క పరిగి కాన్స్టిట్యున్సీలో నిర్వహిస్తామని ఈ సందర్భంగా మీ అందరికీ మాట ఇస్తున్నాం. రాష్ట్ర కార్యదర్శిగా పనిచేస్తున్న ముద్రా సంఘం అదేవిధంగా రకరకాలైనటువంటి దాంట్లో భాగస్వామ్యం చేసుకొని పనిచేస్తూ ఉన్నాం. ఇక్కడ పరిగిలో ఉన్నటువంటి కాన్స్టిట్యున్సీలో ఉన్నటువంటి ముదిరాజు బిడ్డలే కాకుండా ప్రతి ఒక్క కులం వాళ్ళు ఈ యొక్క కార్యక్రమానికి మరి తప్పకుండా వచ్చిన సందర్భంగా మీ అందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ వచ్చే జయంతి వేడుకలు ఘనంగా నిర్వహిస్తానని ఈ సందర్భంగా మరొకసారి మీ అందరికీ వాగ్దానం చేస్తూ సెలవు తీసుకుంటున్నాం.